మూడు వందల సంవత్సరాలకు పూర్వం ఇక్కడ వెలసినటువంటి శ్రీ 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 భద్రకాళి మహంకాళి.
పాల సముద్రంలో అమ్మవారు దొరికారు అల్లెవలస రేవులో.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన దూత మన దూత మీద మరో ప్రయాణం. శ్రీకాకుళం నుంచి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి శ్రీ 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 భద్ర మహంకాళి అమ్మవారి ఆలయానికి వెళ్తున్నాం. కోటిపాలెం దగ్గరికి మనం రావడం జరిగింది. జీడిపాలెం జంక్షన్ అన్నమాట. ఇక్కడ శ్రీ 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 భద్ర మహంకాళి అమ్మవారు అయితే ఇక్కడ వెలసి ఉన్నారు. కోరిన కోరికలు తీర్చే అమ్మవారని చాలా చాలా మంది చెప్తున్నారు. అందుకే ఈరోజు మనం ఈ వీడియో చేయడానికి వచ్చాం. ఆల్రెడీ మనం అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే రావడం జరిగింది. చూడొచ్చు అమ్మవారి టెంపుల్ ఒక పెద్ద మర్రి వృక్షం కింద ఆ నీడలో వెలసినటువంటి అమ్మవారిని ఆలయానికి అయితే రావడం జరిగింది. మరి ఆలయంలోనికి వెళ్ళి ఆలయ వివరాలు, విశిష్టతలు, స్థల పురాణం అంతా మరి తెలుసుకుందాం. Welcome back to Srikakulam Siva nine three five. Srikakulam పట్టణానికి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి రణస్థలం, రణస్థలం నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కోటపాలెం, కోటపాలెంలో వెలసినటువంటి శ్రీ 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 భద్ర మహంకాళి అమ్మవారి ఆలయంకి వచ్చేసాం. ఆలయం యొక్క స్థల పురాణం, ఆలయ విశిష్టతలు తెలుసుకుందాం. మేము Srikakulam Siva nine three five YouTube channel నుంచి వచ్చాం. అమ్మవారి తన గొప్పతనం మేము విన్నాం. మరి మా ప్రేక్షకులకు కూడా అమ్మవారి గొప్పతనాన్ని మీరు తెలియజేస్తారని ఆశిస్తున్నాం. ఒకసారి ఈ స్థల పురాణం, ఆలయ చరిత్ర మా సబ్స్క్రైబర్స్కి, మా ప్రేక్షకులకి తెలియజేయగలరు.
అమ్మవారు పూర్వం మూడు వందల తరాల నుంచి ఇక్కడ సృష్టించబడ్డారు. అలాగే అమ్మవారు పుట్టుపూర్వోత్తరం పా పాల సముద్రంలో అమ్మవారు దొరికారు అల్లెవలస రేవులో. అక్కడ నుంచి ఇక్కడ వాళ్ళు చేపలు మోసుకుని వస్తూ అమ్మవారి విగ్రహాన్ని జారవిరిశారు. ఈ త్రోవంటి పోయి వెళ్ళిపోయే వాళ్ళు పని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ నుంచి చూసి సౌండ్లు రావడం వల్ల ఆటోమేటిక్ వాళ్ళ భయం వేసి ఊరు పెద్ద మనుషులు చెప్పారు. అవన్నీ క్లీన్ చేసి మళ్ళీ అమ్మవారికి ప్రాణప్రతిష్ఠ చేసి నేను పలానా భద్రకాళి నాకు పసుపు కుంకుమ అలాగే నానా విధాలుగా పేరంటాలుగా నాకు తీర్చిదిద్దాలని అమ్మవారు సంకల్పం. ఆ విధంగా ఎంతవరకు కొనసాగుతున్నారు.
మరి ఈ ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ పండగలు జరుగుతాయని విన్నాం. మరి ఏ ఏ తేదీలో జరుగుతాయి, ఏ రోజుల్లో జరుగుతాయి?
ఎక్కువ దసరా పదిహేను రోజులు, తొమ్మిది నవరాత్రులు చాలా భక్తులు మూడు మూడు లక్షల మంది అమ్మవారికి పాల్గొంటారు భక్తులు, రెగ్యులర్ భక్తులు. అలాగే దసరా పండగ మూడు రోజులు, భోగి పండుగ కనుమ మూడు రోజులు కూడా చాలా నిష్టగా భక్తులు దగ్గర మూడు లక్షల మంది రెగ్యులర్గా రెడ్ హ్యాండెడ్గా మూడు లక్షల మంది భక్తులు పాల్గొంటారు.
మరి అమ్మవారి కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా చెప్తున్నారు. ఆ అమ్మవారు ఆ కోరికలు తీర్చే తీరుస్తారా అని మీకు నమ్మకం ఉందంటారా?
అమ్మవారు నా దృష్టిలో చాలా నమ్మకమయ్యారు. నేను వచ్చి ఇక్కడ ఎనిమిది సంవత్సరాల నుంచి అమ్మవారి సేవలో ఉంటున్నాను. భవానిమాల కూడా వేశాను. నాకు బాబు కావాలంటే బాబు ఇచ్చారు. అలాగే నేను ఇంకా మరి ఒక సంకల్పంతో ఉన్నాను. కానీ ప్రజెంట్ అమ్మవారు ఆదరణలో ప్రజెంట్ నా జీవనం కొనసాగిస్తున్నాను. ఇంకా అభివృద్ధి చెందితే అమ్మవారి గురించి చాలా చెప్తాను. అమ్మవారు కూడా ప్రత్యేక అభివృద్ధి చేయడానికి నేను వెనకాడను.
చూశారుగా అమ్మవారి తాలూకా విశిష్టతలు. ఎక్కడో పాలసముద్రంలో పుట్టినటువంటి అమ్మవారు ఈరోజు మన కోటిపాలెం దగ్గర వెలసినటి ఈ అమ్మవారిగా ఉంటూ ఎంతోమంది భక్తులకు తన నిజరూప దర్శనమిస్తూ కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా ఇక్కడ వెలసి ఉన్నారు. ఈ అమ్మవారిని దర్శించుకోవడం పునర్జన్మ సుకృతమని తెలియజేస్తున్నాను. మూడు వందల సంవత్సరాలకు పూర్వం ఇక్కడ వెలసినటువంటి అమ్మవారిని మీరు చూడొచ్చు. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి. ఎవరు వచ్చి మొక్కుకున్నా వారి కోరికలు వెంటనే నెరవేర్చే అమ్మవారిని మీరు చూస్తున్నారు. అమ్మవారి పాదాల దగ్గర కుంకుమని వేసి మొక్కుకుంటే వారిని కోరిన కోరికలు తీరుతాయని ఇక్కడ భక్తులు చెప్పగా మనం విన్నాం. జీవితంలో ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించుకోవాలి. శ్రీ శ్రీ భద్రమహంకాళి అమ్మవారి ఆలయంలో ఇక్కడే మీరు ఒక మర్రి చెట్టుని కూడా చూడొచ్చు. మర్రి చెట్టు కూడా సుమారుగా మూడు వందల సంవత్సరాల చరిత్ర కలిగిందని కూడా మనం అనుకోవచ్చు. ఎందుకంటే అమ్మవారి ఆలయం పక్కనే ఉంది కాబట్టి ఈ ఆలయం పక్కనే ఉన్నటువంటి ఈ మర్రి చెట్టుకు కూడా ఇక్కడికి వచ్చిన భక్తులు విశేష పూజలను అందిస్తుంటారు. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. పిల్లలు లేనివారు ముడుపులు కడతారు, ఉద్యోగాలు లేనివారు ముడుపులు కడతారు. ఏదైనా కోరిన కోరికలు తీర్చమని ఈ మర్రి చెట్టు ఊడలకి ముడుపులు కడితే తప్పకుండా ఆ కోరిక తీరుతుందని ఇక్కడికి వచ్చి చెప్తున్నటువంటి భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం. ఆలయం బయట సగభాగం మర్రి వృక్షం ఉంది, చూ చూడొచ్చు. ఈ మర్రి వృక్షానికి విశాలమైనటువంటి ఊడలతోని సుమారు మూడు వందల చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయం పక్కనే వెలసినటువంటి మర్రి వృక్షాన్ని కూడా మీరు చూడొచ్చు. చూసారుగా శ్రీ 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 భద్ర మహంకాళి అమ్మవారి ఆలయ పురాణము, స్థల పురాణము, ఆలయ చరిత్ర. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీ Srikakulam Shiva nine three five.